Welcome to Surakshaa Infra Projects. This is property advisor Dumparaju. ఈరోజు మనం చూస్తున్నటువంటి వెంచర్ నేమ్ surakshaa elite. ఈ surakshaa elite venture వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ మనకు outer ring road exit number ten Gowrelly Taramathipeta and Bacharam ఈ ఎగ్జిట్కి ఓన్లీ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన మూడు హైవేలను, అంటే వరంగల్ హైవే, ఇటు భద్రాచలం హైవే అండ్ విజయవాడ హైవే, ఈ మూడు హైవేలను కలుపుతున్నటువంటి వన్ ట్వంటీ ఫీట్ రోడ్డుకి ఆనుకొని బండరావిరాల టౌన్లో ఉన్నటువంటి వెంచరే మనకి ఇది surakshaa elite venture అండి. ఈ surakshaa elite venture మన వీడియోలో చూస్తున్నట్లు అండర్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి venture and H M D A approved and T S RERA and bank loan ఫెసిలిటీస్తో మన ముందుకు వచ్చినటువంటి వెంచర్ అండి. ఈ వెంచర్ యొక్క హైలైట్స్ విషయానికి వచ్చేస్తే ఏంటంటే మన వెంచర్ బ్యాక్ సైడే మనకు సిక్స్టీ విల్లాస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ప్రాజెక్టు ఆనుకొని ఉండడం, అదేవిధంగా డైనోసార్ వల్ల అయినటువంటి డైనోసార్ పార్కు ఆనుకొని ఉండడం, అదేవిధంగా హండ్రెడ్ ఎకరాస్లో మనకు ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయి కంప్లీట్ చేసుకున్నటువంటి వెంచర్ ఉండడం, అదేవిధంగా one twenty feet road front side ఉండడం, అదేవిధంగా బండరావిరాల టౌన్లో ఉండడం ఈ వెంచర్ యొక్క ముఖ్య ప్రత్యేకతలండి. అదేవిధంగా మనకి ఏంటంటే ఇది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా మనకి ఏంటంటే ఈ వెంచర్లో మనకు entrance arch gate and twenty four hours security and C C T V service and forty feet and thirty feet roads and three phase power supply and venture చుట్టూ కూడా compound wall and solar fencing and avenue plantation and children's play area and shuttle court and walking track, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు నామ్స్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా ఏంటంటే అన్నీ కూడా డెవలప్మెంట్స్ ఇందులో జరగడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా Location Highlights విషయానికి వచ్చేస్తే మనకి ఏంటంటే just three minutes from O R R exit number ten Taramathipeta, just eight minutes drive to Vijayawada National Highway Abdulpurmet and ten minutes drive to Warangal National Highway Ghatkesar and ten minutes from Infosys Pocharam and twelve minutes to Ramoji Film City and twelve minutes to Madaram Industrial Park and twenty minutes from Uppal Metro Station via Peerzadiguda and twenty minutes from Nagole Metro Station via Bandlaguda, twenty minutes from Cherlapally railway terminal and twenty minutes to AIIMS to Bibi Nagar and forty five minutes drive to Rajiv Gandhi International Airport and fifty minutes drive to and Yadadri temple అండి. ప్రజెంట్ ఇది ఏంటంటే ఈ వెంచర్ అండర్ డెవలప్మెంట్లో ఉంది కాబట్టి ఏంటంటే మనకు రేట్స్ అనేది రీజనబుల్లో ఉంచడం జరిగింది. తక్కువ ధరలో ఇప్పుడు మనకి ఏంటంటే అండర్ డెవలప్మెంట్లో ఉంది కాబట్టి తక్కువ రేట్స్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే సైట్ విజిట్ కోసమైనా సరే అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కోసమైనా సరే అండ్ స్క్రీన్ పై ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి డయల్ చేయండి. దీని యొక్క పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. Thank you.